హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఎంకెటాక్స్ ఛానల్కి స్వాగతం ఈ నెల ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ఏకాదశి వచ్చింది దీన్ని భీష్మ ఏకాదశి అని కూడా అంటారు మాఘమాసంలో వచ్చే ఏకాదశి అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు అయితే ఈ నెలలో వచ్చిన భీష్మ ఏకాదశి శనివారంతో కలిసి రావడం ఇంకా విశేషం మాఘమాసంలో శనివారం రోజున భీష్మ ఏకాదశి వచ్చింది ఇలా అత్యంత అరుదుగా వస్తుంది కాబట్టి ఇంత శక్తివంతమైన ఏకాదశి రోజున కొన్ని విధి విధానాలు పాటించడం ద్వారా ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీ కుటుంబానికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది ఏకాదశి పూజ విధానాలు పాటించాల్సిన పరిహారాల గురించి వీడియోలో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం ఈ నెల ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన శు శనివారం నాడు భీష్మ ఏకాదశి వచ్చింది ఇది చాలా శక్తివంతమైన ఏకాదశి శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశి రోజున విశేషంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మలో పుణ్యఫలితాన్ని అయితే పొందవచ్చు తిన్న తరగని ఐశ్వర్యం లభిస్తుంది కాబట్టి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్ని నిద్రలేచి ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించండి ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు తులసి ఆకులను వేసుకొని ఆ నీటితో తలస్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది ఈ పవిత్రమైన ఏకాదశి రోజున పెళ్ళైన ఆడవారు తప్పకుండా తలస్నానం చేయాలి ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీరు చేసే పూజలు నేరుగా స్వామివారి పాదల చెంతకు చేరుతాయని నమ్మకం కాబట్టి ఏకాదశి రోజున తప్పకుండా వెంకటేశ్వర స్వామిని పూజించండి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసినప్పుడు బియ్య పిండితో రెండు పిండి దీపాలు తయారు చేసుకొని పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి ఏడు ఒత్తులతో దీపారాధన చేయండి వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలకు చాలా విశిష్టత ఉంటుంది ఏకాదశి రోజున ఎవరైతే పిండి దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది అన్నిటికన్నా ముఖ్యంగా ఏకాదశి రోజున పూజ చేసేవారు వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది ఏకాదశి రోజున పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి వేసిన తులసి మాలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఏర్పడవు జీవితాంతం కుబేర రాజయోగాన్ని అనుభవిస్తారు ముఖ్యంగా స్వామివారి పూజలో బెల్లం పాలకాన్ని నివేదించండి వెంకటేశ్వర స్వామి పూజించేటప్పుడు ఓం గోవిందయన మహ అనే మంత్రం చదువుతూ స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించండి ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజించి చివరగా ఐదు ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి ఈ విధంగా ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది ఏకాదశి రోజున ఉదయం పూజ చేసి సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలి ఈ దీపాలు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి కాబట్టి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు ఎందుకంటే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో వడ్ల గింజల్లో దేవత నివసిస్తుందంట కాబట్టి ఏకాదశి రోజున అన్నం తినడం వల్ల జన్మ జన్మల దురదృష్టం పడుతుందని వేద పండితులు సూచిస్తున్నారు ఏకాదశి రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఉప్పు తినకూడదు ఏకాదశి రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వీలైనంత వరకు ఏకాదశి రోజున ఉప్పు తినడం మానుకోండి ముఖ్యంగా ఏకాదశి రోజున మీ ఇంటి ప్రధాన తలుపు మీద పసుపుతో స్వస్తి గుర్తును గీయండి ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవికి మనం ఆహ్వానం పంపినట్లని పండితులు చెప్తున్నారు దీని ద్వారా మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఏకాదశి రోజున రావిచెట్టును పూజిస్తే అపార ధనయోగం కలుగుతుంది ఎందుకంటే రావి ఆకుల్లో విష్ణుదేవుడు నివసిస్తాడని నమ్మకం కాబట్టి ఏకాదశి రోజున మీ ఇంట్లో మీ ఇంటి దగ్గరలో ఉండే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి ఈ ఏకాదశి రోజున ఎవరైతే రావి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది ఏకాదశి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది పాలను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఎవరైతే ఇంట్లో పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లలోకి ముక్కుటి దేవతలు అడుగు పెడతారు ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతుంది ఇంకా మీ కుటుంబం అంతా సుఖ సంతోషంతో నిండిపోతుంది ఈ ఏకాదశి రోజున ఇంట్లో తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది తులసి మాతకి నెయ్యి దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకుని ఐదు పరీక్షలు చేయాలి తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఏకాదశి రోజున తులసిని పూజిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటికి సిరి సంపదలు ప్రాప్తిస్తాయి కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ పవిత్రమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉంటే పుత్ర సంతానం కలుగుతుందని నమ్మకం ఈ భీష్మ ఏకాదశి రోజున పొరపాటున కూడా చేయకూడని పనులు ఏంటంటే ఈ రోజున మాంసం తినకూడదు అలాగే వెల్లుల్లి ఉల్లిపాయ వంటి ఆహార పదార్థాలు కూడా తినకూడదు ఏకాదశి రోజున తులసి ఆకలను కోయకూడదు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చే వీడియోని లైక్ చేసి మరిన్ని కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి